నిర్మల్ జిల్లా బైంసాపట్నంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయింపు ధర్నా డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. ఉదయం వేళలో మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన పారిశుద్ధ్య కార్మికులు వేతనాల పెంపుదల చేపట్టేంత వరకు విధులకు హాజరు కాబోమని వెల్లడించి కార్యాలయంలో తామందరం విధులను బహిష్కరిస్తున్నట్లుగా వెల్లడించి ప్రవేశ మార్గం వద్ద ధర్నాకు దిగారు.
మాకు 12,000 జీతం ఉన్నది. దాంట్లో మాకు 1000 PF cut అవుతుంది సార్. మాకు PF లేదు. 7 సంవత్సరం సంది PF లేదు సార్. మాకు 12,000 జీతం ఉంటే 1000 PF cut అయి
వీళ్ళకి శాలరీ వచ్చేది ఏంటంటే 12,000, అది కట్ అయి డిడక్ట్ అయి 10,500 వస్తుంది. గత 2 నెలల ముందేమో ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఈ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్తో 2,500 బ్రీఫ్ జమ చేసుకున్నారు. ఏమని, మేము మీ శాలరీస్ పెంచుతామని 2,500 తీసుకున్నారు వీళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు మేము వచ్చి కమిషనర్ సాబ్కి అడిగాము, ఇక్కడ ఎందరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారని. గతంలో మున్సిపల్ కమిషనర్ సాబ్ 140 ఉన్నారని చెప్పారు, మరి ఈరోజు చెప్తున్నారు 104 ఉన్నారని. ఆయన ఒక డిపార్ట్మెంట్కి హెడ్, ఆయనకి ఇక్కడ ఎందరు వర్కర్స్ వర్క్ చేస్తున్నారు తెలియదా? మరి ఇంత మున్సిపల్ ఫండ్ మిస్యూజ్ ఎక్కడైతుంది? 2 సొసైటీస్ ఉన్నాయి, SC ST welfare society మరియు BC minority welfare society. దాంట్లో
ఈడ ఇచ్చేసింది అయితే నేను పోయినా సార్ ఇట్లా ఇట్లా అయిందంటే ఎవ్వరు పట్టించుకోలే. దవాఖానలో పడ్డ అయితే వాళ్ళు పోయినా అయితే దవాఖానలో ఉన్నైతే వీడియోలో పంపించి మన జవాన్ల కొద్దిగా జవాన్లు చూసుకున్న వాళ్ళు ఫోటోలు వేసేసిండ్రు. వచ్చి మరి సార్ శానిటేషన్ సార్.
భైంసానే ఉన్నాయి సొంతం ఊరు. 20 సంవత్సరం సంది చేయట్లే సార్ పని. 60 ఏళ్ళు అయినాయి అని తీసేసిండు నాకు. తీసేస్తే ఇక వెళ్ళిపోయినా నాకు. వెళ్ళిపోయినా కానీ నాకు PF డబ్బులు ఇయ్యలే అని అడిగిన, ఏ వస్తాయి అవి తీరం వస్తాయి అని అడిగిండు. 7 సంవత్సరాల నుండి PF cut కాడింది మరి ఇప్పటికి PF లేదు, ఏం లేదు. మరలా 30 ఏళ్ళు లంచం అడిగిండు అనీస్ సార్. అనీస్ సార్ 30 ఏళ్ళ.
స్పందించిన MRO Praveen Kumar Bhainsa sub collector Ajmeera Sanket Kumar కు ఫోన్లో చెప్పడం జరిగింది. తర్వాత ఎంఆర్ఓ ప్రవీణ్ కుమార్ కార్మికులకు, మా మున్సిపల్ కార్మికులకు ప్రతి నెల జీతం 12,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారని అంటున్నారు. భైంసా సబ్ కలెక్టర్ కార్యాలయం తీసుకువెళ్లి వాళ్ళ సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్ మాట్లాడుతూ ఏదైతే మీ డిమాండ్స్ ఉన్నాయో మీ వేతనాలు నెల నెలా వచ్చేటట్టు చేస్తామని అన్నారు. ఏదైనా సమస్య చెప్పారు, దానిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవడం జరుగుతోందని అన్నారు.
నేను బైంసా మున్సిపల్ కమిషన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఉదయం నుండి మా దగ్గర పనిచేసినటువంటి ఏదైతే శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో, వర్కర్స్ కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి, ఈ శానిటేట్ నడిపే డ్రైవర్స్ కానివ్వండి, ఎవరైనా వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి మా మున్సిపల్ ఆఫీస్ ముందు కూర్చొని వాళ్ళ సమస్యల్ని వివరించడం జరిగింది. సో ఈ సమస్యల్ని మేము కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. హానరబుల్ రెస్పెక్టెడ్ కలెక్టర్ గారు కూడా కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, ఇన్ని రోజులు ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉన్నాయో అవన్నీ చెప్పుకొని ఈరోజు మా ముందుకు వచ్చారు. సో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, శాలరీస్ ఇష్యూస్ కానీ, పిఎఫ్ ఇష్యూ కానీ, ఇంకా ఏదైనా కానీ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ, వాటన్నింటినీ మేము కూడా మా దృష్టిలోకి తీసుకొని ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సబ్ కలెక్టర్ బైన్సా గారు దీనికి మన రెస్పెక్టెడ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో బైన్సాలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు ఒక చైర్మన్గా ఉంటారు. అలాగే మెంబర్ వచ్చేసి డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ ఉంటారు. Third person district horticulture and sericulture department నుంచి ఒక ఆఫీసర్ నిర్మల్ నుంచి, అలాగే ఒక మెంబర్ ఉంటారు. ఆ మెంబర్ ఎవరంటే పిఎఫ్ ఆఫీస్ నుంచి. అలాగే ఇప్పుడే మన తహసీల్దార్ గారు చెప్పారు ఈ వర్కర్, సో వారు కూడా ఒక మెంబర్ ఇందులో కూర్చోవడం జరుగుతుంది. వాళ్ళందరి కోసం ఈ 2-3 డేస్లో ఆ కమిటీ డిసైడ్ చేసి ఏదైతే ఎంక్వైరీ చేస్తారో ఆ ఎంక్వైరీ చేసి ఎంక్వైరీకి సంబంధించిన ఇష్యూస్ ఏమన్నా బయటకు వచ్చినట్టయితే వారిపై చర్యలు తీసుకోవడానికి యాజ్ ఎ కమిషనర్గా నేను కూడా ముందుకుంటాను. కలెక్టర్ మేడం గారు కూడా చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. నమస్తే.
సార్, మరి ఇంతకుముందు
మున్సిపల్ కమిషనర్ రాజేష్ కుమార్ పారిశుద్ధ్య కార్మికులకు నచ్చచెప్పేందుకు పలు విధాలుగా బైంసా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి నెల జీతం 16,500 రూపాయలకు యత్నించినప్పటికీ వాళ్ళ బాధలు తెలుసుకుని ఏదైతే వాళ్ళ డిమాండ్లు చేశారో సబ్ కలెక్టర్ విచారణ జరిపి మీ యొక్క నెలవారీలో వేతనాలు అందేలా చేస్తానని తెలియజేశారు.
అండి, ఈరోజు పొద్దున దాదాపు 7, 7:30 సమయం నుంచి మున్సిపల్ కౌన్సిల్ ఆఫీస్ బైసా బయట మనకి శానిటేషన్ వర్కర్స్ అనేది ఒక ప్రొటెస్ట్కి దిగడం జరిగింది. ఆ ప్రొటెస్ట్కి గల కారణాలు ఏంటంటే, వాళ్ళు ఒక 7-8 కారణాలు మనకి రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చారు. ముఖ్యంగా అందులో మనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి బయటపడుతున్నాయి. ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఏంటంటే, మనకి యాజ్ పర్ వాళ్ళకి జియో ప్రకారం మనకి ఎంతైతే వేతనాలు రావాలో దానికంటే తక్కువగా రావడం, అలాగే వాళ్ళకి ఏదైతే పిఎఫ్లో డబ్బులు కట్ అవుతున్నాయో వాళ్ళ పిఎఫ్ అకౌంట్లో అవి కనపడట్లేదు. సో ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. మూడోది, మనకి వాళ్ళు ఏదైతే ఏదైతే మనకి శానిటేషన్ వర్కర్స్ అలాగే మున్సిపల్ కౌన్సిల్లో ఉన్న ఇతర ఉద్యోగులు కొంతమంది వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళ వేతనాలు పెంచడం కోసం డబ్బులు తీసుకుంటామని అందరి దగ్గర దాదాపు 2,500 రూపాయలు తీసుకున్నారని చెప్పేసి వాళ్ళు మనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్తో పాటు వేరే ఇష్యూస్ కూడా వాళ్ళకి రావాల్సిన గవర్నమెంట్ నుంచి కిట్స్ అనేది, అలాగే వాళ్ళది కొంతమందికి శాలరీస్ అకౌంట్లో పడకుండా క్యాష్ రూపంలో ఇవ్వడం, వాళ్ళ అటెండెన్స్ కూడా మాన్యువల్గా తీసుకొని ఆన్లైన్ అటెండెన్స్ అనే సౌకర్యం అనేది లేకపోవడం అనేది కూడా మనకి వాళ్ళు రిప్రజెంటేషన్లో ఇచ్చారు, మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి special officer Bhainsa municipality, additional collector local bodies and district collector గారు వీళ్ళిద్దరి దృష్టిలో కూడా ఈ ఇష్యూస్ అన్నీ మనం మాట్లాడాము. వాళ్ళు ఇమీడియట్గా వీళ్ళ కోసం ఏంటంటే ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మరియు ఒక చైర్పర్సన్ తోని ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో 4 మెంబర్స్ ఉన్నారు. యాజ్ అ చైర్పర్సన్గా సబ్ కలెక్టర్ బైసాని నియమించారు. దాంతోపాటు ఇద్దరు డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్, అదేవిధంగా నాలుగో మెంబర్ ఏంటంటే వాళ్ళ శానిటేషన్ వర్కర్స్లోంచి వాళ్ళు నియమించుకున్న ఒక పర్సన్ని రిప్రజెంటేటివ్గా 4 మెంబర్ల కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిల్ బైన్సాలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఈరోజు మనకి ఎవరైతే శానిటేషన్ వర్కర్స్ ఏవైతే ఇబ్బందులు మనకి చెప్పారో వాటి మీద ఎంక్వైరీ చేసి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ కేవలం ఈ ఇష్యూస్ని అడ్రస్ చేయడమే కాకుండా ఇంకా మీదట మనకి మున్సిపల్ కౌన్సిల్లో ఒక ట్రాన్స్పరెన్సీ ఎట్లా తీసుకురావాలి అనేది మాత్రం కూడా మనకి ఎంక్వైరీలో మనం రిపోర్ట్ చేస్తాము. రిపోర్ట్ చేసి ఫార్వర్డ్ చేస్తాము. అండ్ ఏవే ఇష్యూస్ మనకి వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనకి వేరే ఇష్యూస్ కూడా మనకి కనిపిస్తే అవి కూడా అడ్రస్ చేసి మనం రికమెండ్ చేస్తామనేది మాత్రం తెలియజేసుకుంటాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.